నీళ్ళలో ఇలా ముంచితే చాలు, ఎంత మురికి పట్టిన రాగి ఇత్తడి సామాన్లైనా కేవలం 5 నిమిషాల్లో తలతల మెరిసిపోతాయి కొత్త వాటిలాగా. చాలా చిన్న చిట్కా, ఇంట్లో ఉండే వాటితోనే చేత్తో రుద్ది రుద్ది నొప్పి లేకోకుండా జస్ట్ ఇలా వాటర్లో ముంచితే చాలు, కొత్త వాటిలాగా అయిపోతాయి. నేను చూపించే విధంగా చేస్తే అస్సలు కలర్ అనేది మారనే మారవు ఎంతసేపు అయినా. ఇక లేట్ లేకోకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హలో అండి, welcome to Hethvika Talks. ఈరోజు వీడియో అయితే ఎలాంటి శ్రమ లేకోకుండా రాగి ఇత్తడి సామాన్లు చాలా ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో చూసేద్దాం. ఇవైతే చాలా రోజులైపోయింది క్లీన్ చేసి. చూడండి ఎంత మురికి పట్టేశాయో. ఈ ప్లేట్ కూడా అంతే. నేను మామూలుగా కలుషం ఎప్పుడో ఒకసారి పెడతానన్నమాట. మీకు చూపిద్దామని క్లీన్ చేయకుండా అలాగే పెట్టేశాను చాలా రోజులు. సో ఇవన్నీ ఎలా క్లీన్ అవుతాయో చూద్దాం. ముందుగా మనం దీపాల్లో ఉన్న ఒత్తులు ఇంకా దీపాలకున్న నూనెని ఇలా టిష్యూ పేపర్తో క్లీన్ చేసేయాలన్నమాట. ఇంకా ప్లేట్లలో కూడా ఉంటుంది కదా, సో అది కూడా క్లీన్ చేసేయాలి. అలా చేయడం వల్ల ఇంకా ఈజీగా క్లీన్ అయితే అయిపోతుంది, షైనింగ్గా కూడా ఉంటాయి. లేదంటే ఇలా బ్లాక్ కలర్లో అలాగే ఉండిపోతాయి అన్నమాట. సో వీడియోలో చూపించే విధంగా ఒక టిష్యూ పేపర్ తీసుకొని ప్లేట్స్కి ఇంకా దీపాలకు ఉన్న నూనెనంతా క్లీన్ చేసేసుకోవాలి. తర్వాత వెడల్పుగా ఉన్న ఒక బౌల్ తీసుకొని అందులోకి మునిగేంత వాటర్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి లావుప్పు 2 స్పూన్లు వేసుకోవాలి. కల్లుప్పు అని కూడా అంటారు. సో 2 స్పూన్లు అయితే వేసుకోవాలన్నమాట. ఇవన్నీ మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే, చాలా ఈజీ. తర్వాత 2 స్పూన్ల నిమ్మ ఉప్పు అయితే వేసుకోవాలి. ఇది జనరల్ స్టోర్లో దొరుకుతుంది. సో ప్యాకెట్స్లో కూడా దొరుకుతుంది, లూజ్లో కూడా దొరుకుతుంది. మనకు ఎలా కావాలో అలా తీసుకోవచ్చు. ఇది కూడా 2 స్పూన్లు అయితే వేసుకోవాలి. తర్వాత మన ఇంట్లో విమ్ ఉంటుంది కదా, విమ్ కానీ జిఫీ కానీ ఏదైనా కానీ ఇది 2 స్పూన్లు అయితే వేసుకోవాలన్నమాట. ఇంకొక విషయం, మీ దగ్గర విమ్ లేకుంటే 2 స్పూన్ల సర్ఫ్ అయినా వేసుకోవచ్చు. ఇంకా నిమ్మ ఉప్పు లేకుంటే 2 నిమ్మకాయలైనా వేసుకోవచ్చు. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి, బాగా కరిగిపోవాలన్నమాట. సో బాగా మిక్స్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనం క్లీన్ చేసుకోవాల్సిన పూజా సామాగ్రి అయితే నేను చూపిస్తాను ఎంత ఫాస్ట్గా క్లీన్ అయిపోతుందో. ఒక 10-20 సెకండ్స్ ఇలా నీళ్ళల్లో పెడితే చాలు, చాలా తొందరగా క్లీన్ అయితే అయిపోతుంది. నేను వీడియో ఎక్కడ పాస్ చేయలేదు, మీ ముందరే చూపిస్తున్నాను ఎంత తొందరగా క్లీన్ అవుతుందో. మళ్ళీ ఫేక్ అని అనుకుంటారేమో, చాలా వీడియోస్కి అయితే ఫేక్ అది ఇది అని కామెంట్ అయితే ఉంటాయన్నమాట కామెంట్స్. సో నేనైతే మీ ముందరే చూపిస్తున్నాను చూడండి. పండగలు వచ్చినప్పుడు, ఇంకా నోములు చేసుకునే వాళ్ళకి, ఇంకా శుక్రవారం పూజలు చేసుకునే వాళ్ళకి చాలా అయితే చాలా ఉపయోగపడుతుంది ఇది. చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది, రుద్దే పని ఉండదు. ఇంకా రుద్ది రుద్ది చేతులు నొప్పి, ఇంకా తర్వాత ఆ కెమికల్స్ ఏమన్నా ఉంటే మన నెయిల్స్లోకి పోవడము, ఇంకా గుచ్చుకోవడం ఇవన్నీ ఉంటాయన్నమాట. సో ర్యాషెస్ రావడం, పడకపోతే ఇవన్నీ ఏం లేకోకుండా జస్ట్ వాటర్లో ముంచితే చాలు. ఇవన్నీ హార్మ్ఫుల్ ఏం కాదు కదా. సో తొందరగా అయిపోతుంది పని కూడా. వీటన్నిటిని ఇప్పుడు నేను నీళ్ళలో ముంచుతున్నాను అనమాట, ముంచి పెట్టేస్తున్నాను.
నేను అది బౌల్ సరిపోలేదని చెప్పి వేరే బౌల్లో వేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ నానేలోపు నేను వేరే పని అయితే చేసుకుంటాను. అంటే పటాలు తుడుచుకోవడం కానీ, ఇంకా దేవుని రూమ్ క్లీన్ చేసుకోవడం కానీ, అవన్నీ పని అయిపోయేలోపు ఇవైతే నీట్గా క్లీన్ అయిపోతాయి. మీ ముందరే చూడండి, ఒక 15 మినిట్స్ ఇలా నానబెట్టేసామనుకోండి, 10 to 15 minutes చాలా క్లీన్ అయిపోతాయి, చాలా తొందరగా క్లీన్ అయిపోతాయి. ఇంకా కొత్త వాటిలాగా అవుతాయి చూడండి. శ్రమ తక్కువ, పని చాలా సేవ్ అయితే అవుతుంది నాకు. ప్రతిసారి నేను ఇలాగే చేస్తానన్నమాట. అందుబాటులో ఉన్నవి ఒక్కొక్కసారి సర్ఫ్ వేస్తాను, అలా ఒక్కొక్కసారి ఒక్కొక్కటి అయితే వేస్తానన్నమాట. ఇవన్నీ మన ఇంట్లో ఉండేవే కదా. ఇంకా దీపాలు చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయాయో. చాలా మురికిగా ఉండే కదా, సో చాలా తొందరగా చాలా క్లీన్ అయితే అయిపోయాయి. ఇంకా నేను ఇది ధూపం పెడతానన్నమాట. సో అదొక్కటి క్లీన్ కాలేదు సరిగ్గా, అది తర్వాత నేను హ్యాండ్తో క్లీన్ చేసుకుంటాను, చేత్తో. సో మిగిలిన ప్లేట్స్ కానీ, ఇంకా కలశం ప్లేట్ కానీ చాలా ఎంత కొత్తలాగా అయిపోయిందో, కొత్త దానిలాగా చాలా బాగా క్లీన్ అయిపోయింది. టైం ఎక్కువగా లేని వాళ్ళకి ఇదైతే బాగా సేవ్ అవుతుంది. మనం నానపెట్టేసి మిగిలిన పనులు చూసుకుంటే చాలు, తొందరగా క్లీన్ అయిపోతాయి. తర్వాత ఇంకా కలశం ప్లేట్ చూడండి ఎంత మురిగ్గా ఉన్నిందో కదా. సో ఇది కూడా నీట్గా క్లీన్ అయితే అయిపోయింది. ఇదొక్కటి క్లీన్ కాలేదు, సో తర్వాత నేను క్లీన్ చేసుకుంటాను. ఇప్పుడు అవన్నీ పక్కన పెట్టేసి పితాంబరి ఉంటుంది కదా, షైనింగ్ పౌడర్, అది వేసుకోవాలన్నమాట ఒక ప్లేట్లోకి. నా దగ్గర కొద్దిగా ఉంటే వేసుకుంటూ ఉన్నాను. వీటన్నిటికీ మనం క్లీన్ చేసుకున్న పూజా సామాగ్రికి చేత్తో అప్లై చేసుకుంటున్నాను చూడండి. నేను స్క్రబ్బర్ అస్సలు ఎక్కడే కానీ యూజ్ చేయలేదు, జస్ట్ చేత్తో వాష్ చేసుకుంటున్నాను. కలశం చెంబు చూడండి లోపల కూడా ఎంత బాగా క్లీన్ అయితే అయిపోయిందో. సో వీటన్నిటికీ చేత్తో ఇలా షైనింగ్ పౌడర్ అనమాట, వజ్ర షైనింగ్ పౌడర్ నేను యూజ్ చేసేది ప్రతిసారి. ఇదైతే అప్లై చేసుకోవాలన్నమాట. స్క్రబ్బర్ అయితే యూజే చేయలేదు నేను. ఇంకా వీటన్నిటిని వాష్ అయితే చేసుకోవాలి నార్మల్ వాటర్తో. వాష్ చేసుకున్న తర్వాత కాటన్ క్లాత్ ఉంటుంది కదా మన దగ్గర, దాంతో బాగా అయితే తుడిచేసుకోవాలన్నమాట. తేమ అనేది ఎక్కడే కనుక ఉండదు. నార్మల్గా క్లీన్ చేసుకొని పక్కన పెడితే గాలికి ఖచ్చితంగా బ్లాక్ కలర్ అయితే మారుతాయి వెంటనే. సో పితాంబరితో క్లీన్ చేసుకుంటే ఎంతసేపు అయినా ఇలాగే ఉంటాయి. నేను 2-3 అవర్స్ తర్వాత ఎలా ఉన్నాయో అది కూడా చూపిస్తాను వీడియో లాస్ట్లో, అది కూడా చూడండి కావాలంటే. ఇవన్నీ ఎంత బాగా క్లీన్ అయిపోయాయో చూడండి. ఒక చుక్క వాటర్ లేకోకుండా నీట్గా అయితే కాటన్ క్లాత్తో తుడిచేసుకోవాలన్నమాట. నాకు ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి ఈ చిట్కా అయితే నాకు బాగా యూజ్ అవుతుంది. ఇది మా అత్తమ్మ వాళ్ళు కూడా వాడతారనమాట ఈ చిట్కాని. సో 2-3 అవర్స్ తర్వాత ఎలా ఉన్నాయో చూపిస్తాను చూడండి. అస్సలు కలర్ అనేది మారనే మారలేదు. ఎలాగున్నాయో మనం క్లీన్ చేసినప్పుడు అలాగే ఉన్నాయి. ఈ చిట్కా అయితే బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఇంకా చేత్తో రుద్దే పని లేకోకుండా, చేతులు నొప్పి అనుకోకుండా ఇంకా కెమికల్స్ రియాక్షన్స్ అవి ఏం లేకోకుండా ఈ చిన్న చిట్కాతో మన పూజా సామాగ్రిని తలతల మెరిసిపోయేలాగా క్లీన్ అయితే చేసుకోవచ్చు. చాలా సింపుల్, మన ఇంట్లో వాటితోనే క్లీన్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.